నెలలు గడిచింది. ఇవాళ congress పార్టీ ప్రభుత్వం సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అయిందంటే బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజలు కొంతమంది చెప్తున్నటువంటి మాట ఫెయిల్ అయింది congress పార్టీ ప్రభుత్వం అని. దీన్ని ఒప్పుకుంటారా?
నేను ఒప్పుకోను దీన్ని. ఎందుకంటే congress పార్టీ ప్రభుత్వం ఇక్కడ డెమోక్రటిక్ స్పిరిట్తో ఒక గవర్నమెంట్ సిస్టమ్ను, కాన్స్టిట్యూషనల్ బేస్డ్ సిస్టమ్ను ఎస్టాబ్లిష్ చేసింది. రాజ్యాంగబద్ధ పాలన ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మమ్మల్ని తిట్టినా మేము ఓపికతో పనిచేసుకుంటూ పోతున్నాం. 14 నెలల్లో ఏం తెలుస్తుంది మీకు?
ఎందుకు ఓపికగా ఉండాలి?
ఇప్పుడు మీరు ఎందుకు తిరగబడతాం?
తిరగబడాల్సిన అవసరం లేదా?
మాకు టైం ఉంది, ప్రజలకు సమస్యలు పరిష్కరిస్తాం, ఒకటొకటి పరిష్కరించుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మొన్నటిదాకా ఎమ్మెల్యేకు కానీ ముఖ్యమంత్రికి కానీ మంత్రికి కానీ కలిసి మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ ప్రతి ఎమ్మెల్యేకు, ప్రతి మంత్రికి, ప్రతి ముఖ్యమంత్రికి కలుసుకొని మాట్లాడుకునేటటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసాం. జర్నలిస్టులు ప్రెస్ మీట్లు పెడితే బెదిరించే పరిస్థితి ఇవాళ అట్లా ఉన్నదా? ఎవరైనా క్వశ్చన్ చేసేటటువంటి వాతావరణాన్ని కాన్స్టిట్యూషనల్ బేస్డ్ సిస్టమ్ పెట్టడం అంటే అదే. ముఖ్యమంత్రి కార్యాలయానికి పోయే అవకాశం లేదు. ఇవాళ ఎవరు అన్నా పోయి అపాయింట్మెంట్ లేకుండా కూడా పోతున్నటువంటి పరిస్థితి, మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. పైగా
మీరేమో వెళ్ళి మాట్లాడుతున్నారు, కలుస్తున్నారు అంటారు, కానీ మళ్ళీ గుమ్మడి నరసయ్య ఎపిసోడ్ ఎందుకు తెర మీదకి వచ్చింది?
గుమ్మడి నరసయ్య గారు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, అపాయింట్మెంట్ తీసుకొని పోవాలనే విషయం ఆయనకు తెలియదా? నేను అడుగుతున్నా, గుమ్మడి నరసయ్య బదనాం చేయడం కోసం, నేను బదనాం చేయడం కోసం మాట్లాడడం వేరు, సిన్సియర్గా పోవడం కోసం.
ఫోన్ చేశాను రమ్మన్నారు, అందుకే వెళ్ళాను అంటారు.
ఎనీ ఎమ్మెల్యే సీఎం కనుక క్యాంప్ ఆఫీసులో సెక్రటరియట్లో ఉంటే 3 to 5 తర్వాత ఎవరు పోయినా కలుస్తున్నాడు ఆయన. Any MLA, ex MLA, MLA senior అక్కడ కలవకుండా ఉండే పరిస్థితే లేదు. నాడు కార్పొరేషన్ నాకు చెప్పాడు, నా ఇంకోలస్ గురించి నేను మాట్లాడను, నాకు నేను చెప్తా. నాకు మీ congress పార్టీ గాంధీ భవన్లో మీటింగ్లో కలిస్తే ఏంది నువ్వు వస్తలేవు అన్నాడు. నేను 2 సార్లు పోతే అపాయింట్మెంట్ దొరకలే నాకు, వచ్చేసిన అన్న 2 సార్లు వచ్చినా రాలేదు అంటే నీకెవడో ఆపుతాడు, ఆయన కార్పొరేషన్ చైర్మన్, డైరెక్ట్ వచ్చి కలవచ్చు కదా నువ్వు. ఇది ఏంటంటే ఒక సెక్షను ప్రణాళికాబద్ధంగా రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆయనను బదనాం చేయడమే ఎజెండాగా పెట్టుకున్నారు. ఆయన ఏం పని చేసినా వాళ్ళకి నచ్చకుండానే కనబడతా ఉన్నటువంటి. నేను అంటున్నా, గద్దర్ పేరుతో అవార్డు ప్రకటించాడు, ఏ ఏ వర్గాలు హర్షించిన ఏమన్నా చూడలేదా? చాకలి ఐలమ్మ పేరుతో యూనివర్సిటీ పేరు ప్రకటించి వేరే వాళ్ళు చేయగలుగుతారా? సాధ్యమయ్యేటటువంటి పనులా ఇవన్నీ? నేనన్నా ఎవరు చేయలేనటువంటి పనులు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది, మా congress ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దాన్ని చెప్పడం శాతం కావట్లేదు, అదే సమస్య. పబ్లిసిటీ చేసుకోవడం శాతం కావట్లేదు. మిగతా వాళ్ళు ఏంటంటే 10% పని చేసి 90% ప్రచారం చేస్తారు. మేము 90% పని చేసి 10% ప్రచారం చేయడం కూడా సాధ్యమవుతలేదు.
ఎందుకు చేసుకోలేకపోతున్నారు?
అసలు ఆ విధానం కాదు. మాకు ఎట్లయిందంటే నడుస్తున్నాం కదా, పని చేస్తున్నాం కదా, ప్రజలు అదే గుర్తిస్తారులే అనేటటువంటి విధానంతో ఉన్నది. 10 నెలల్లో ఎన్ని పనులు చేసినామో చూడండి మీరు, అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నిర్ణయాల ఫలితాలు మీకు ఎగ్జిక్యూట్ కావడానికి కొంత టైం పడుతుంది, వాటి ఫలితాలు రావడానికి కొంత టైం పడుతుంది. మీరు నెక్స్ట్ ఇయర్ వరకు చూడండి ఎట్లుంటుందో పరిస్థితి. నేను చెప్తున్నా కదా
congress పార్టీ ఉప ఎన్నికలు సిద్ధమా? ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఉప ఎన్నికలు వచ్చే సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
రాజేష్ గారు, మీకు తెలియదు ఏం లేదు.
లొట్టపిట్టలు రాలి పడతాయని ఒంటి నడుస్తా అంటే నక్కలు తిరుగుతుంటాయట. ఆ లొట్టపిట్టలు రాలి పడవు, ఆ నక్కలకు ఆహారం దొరకదు. ఇది కూడా అంతే. ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయా రావా అనేటటువంటిది ఒక కేసు ఎమ్మెల్యేలు ఫిరాయింపు చేసిరని ఇచ్చిండ్రు, స్పీకర్ దగ్గర ఉన్నది. అన్నీ ఏ రకమైనటువంటి చూసినా ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారం దానికి అంతిమ నిర్ణయం స్పీకర్ గారు తీసుకోవాలి. ఆయన తీసుకున్న దాని ప్రకారం నిర్ణయం ఉంటుంది. ఆయన ఎప్పుడు తీసుకుంటాడనేది వేచి చూడాలి. నేనైతే ఉప ఎన్నికలు వస్తాయని అనుకోవట్లేదు.